Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1000 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. వచ్చిన అధికారులు ప్రసాద్తో చాలా కఠినంగా మాట్లాడి ఇక నీ ఫ్యాక్టరీ లైసెన్స్లన్నీ రద్దు చేస్తాము అనగా వెంటనే అతను కంగారు పడిపోతూ ఇది కేవలం నా వ్యూహం మాత్రమే కాదు, ఇందులో కులకర్ణి సర్కార్ హస్తం కూడా ఉంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, చుప్ మూర్ఖుడా, నేను నిన్ను ఒక మంచి స్నేహితుడిగా అభిప్రాయపడి నీకు ఉండడానికి నేను ఆసరాగా నా ఇంట్లో నీకు ఆశ్రయం ఇస్తే ఇప్పుడు మొత్తం నా మీద నిందలు వేస్తున్నావా? అసలు నీవు ఇటువంటి తప్పిదాలు చేస్తావని నేను అసలు ఊహించిందే లేదు. చూడండి గోవిందరావుజీ, నేను మొదట్లో ఇతన్ని ప్రోత్సహించాను. అందుకే నేను నా మనవడిని కూడా ఇతని యొక్క కర్మాగారానికి పనిచేయడానికి పంపించాను. ఎందుకంటే ఇతను నాతో చెప్పాడు, కేవలం పిల్లలకి 6 గంటలు పని మాత్రమే చేయిస్తాను, అది కూడా చాలా సులభమైన పని, ఆ యొక్క తీపి మిఠాయిల్ని చుట్టే పని అని నాతో చెప్పడంతో నేను చాలా సులభంగా ఉంది కదా ఏముందిలే అని చెప్పి పంపాను. కానీ అతను చెప్పింది ఒకటి, ఇక్కడ చేపించింది ఒకటి. ఇతను పూర్తిగా అతను ఇరుక్కున్న తర్వాత నా మీదకి నిందలు వేయడం మొదలుపెట్టాడు. నిజానికి అసలు నాకు ఇతను ఇక్కడ ఏం చేపిస్తున్నాడు ఏమిటి అనేది కూడా ఏమీ తెలియదు అనగా వెంటనే ప్రసాద్, నీవు ఇప్పుడు ఇలా ఎలా మాట మాట్లాడుతున్నావు కులకర్ణి, నీకు ఈ విషయాలన్నీ తెలుసు కదా, మనం మాట్లాడుకునే కదా ఇవన్నీ చేసింది అని మాట్లాడగా కులకర్ణి సర్కార్ చెంపదెబ్బ కొట్టి, చూడు ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరికీ తెలుసు నీవు ఎటువంటి వాడివి అనేది. నీవు ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించావు, ఇప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నావు, అసలు నీవు చెప్పింది ఒకటి చేస్తుంది ఒకటి, నీవు నాలుక ఆడినట్టుగా నీవు ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు. నేను నీ మాటలు నమ్మి పిల్లలందరితో పాటు నా మనవడిని కూడా పంపించాను ఇక్కడ పని చేయడానికి. కానీ నీవు ఇక్కడ చెప్పింది చెప్పినట్టుగా కాకుండా నీ ఇష్టారాజ్యంగా పెద్దలు చేసే పనులు కూడా చిన్నపిల్లలతో చేయించడం మొదలుపెట్టావు కాబట్టి వాళ్ళు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుకే ఒక్కొక్కరుగా ఇప్పుడు పిల్లల్ని మీ పని మానిపించాలి అనుకున్నారు. నీవు చెప్పిందేమిటి? పిల్లలు ఆడుతూ పాడుతూ ఎలా అయితే చదువుకుంటారో అదేవిధంగా పని చేసుకోవచ్చు, వారికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది అని. కానీ నీవు చేసింది ఏమిటి? నీకు ఖచ్చితంగా నీవు ఇప్పటివరకు చేసిన దానికి శిక్షకి అర్హుడివి. నీవు ఇప్పుడు పైగా అబద్ధాలు కూడా చెప్తున్నావు, ఎక్కడ తప్పించుకోలేనని నా మీద కూడా నిందలు వేయడం మొదలు పెడుతున్నావా అని కోపంతో అనగా వెంటనే ప్రసాద్, దయచేసి నా మాటలు నమ్మండి. ఇప్పుడు నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. నన్ను ఈ ఒక్కసారికి వదిలిపెట్టండి. మరోసారి నేను ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాను. నా యొక్క ఫ్యాక్టరీ లైసెన్సులు మీరు రద్దు చేయవద్దు అని బ్రతిమలాడుతూ అడుగుతూ, నా జీవితం అంతా వీటి మీదనే ఆధారపడి ఉంది. దయచేసి నాకు ఒకే ఒక అవకాశాన్ని ఇవ్వండి. నేను మరోసారి ఇటువంటి పొరపాటు చేయను అని బ్రతిమలాడుతూ అడుగుతాడు. వెంటనే గోవిందరావు, అది జరగని పని. నీవు పిల్లల్ని అడ్డం పెట్టుకొని ఇప్పటిదాకా అన్ని తప్పులు చేశావు అనగా వెంటనే అతను, ఇది మాత్రం మీరు అర్థం చేసుకొని తీరాలి. నా విషయంలో చేస్తున్నది పూర్తిగా తప్పు. ఇప్పుడు మీరు నన్ను ఇబ్బంది కలిగేలాగా ప్రవర్తిస్తే ఊరుకునేది లేదు అంటూ నేను మీకు ముందుగానే వార్నింగ్ ఇస్తున్నాను అని తిక్కలు తిక్కలుగా అతను ప్రవర్తిస్తూ, నాకు నష్టం వచ్చే పని ఎవరైనా చేస్తే నేను ఊరుకునే ప్రసక్తే లేదు. నేను ఎవరినైనా సరే ఇక్కడ తగలపెట్టేస్తాను. నాకు నష్టాలు రావడానికి నేను ఊరుకోను అని చెప్పి ఆ పక్కనే ఉన్న ఒక అలా వెలుగుతున్న కట్టెని తీసుకొని ఒక పిల్లవాడిని అడ్డు పెట్టుకొని, చూడండి, ఎవరైనా ముందుకు వస్తే నేను ఈ పిల్లవాడిని తగలపెట్టేస్తాను. ఎవరు ముందుకు రావద్దు. నన్ను ఎవరైనా ఆపే ప్రయత్నం చేసినా, ఇక్కడి నుంచి వెళ్ళనివ్వకపోయినా కూడా నేను చేసేది అదే అని చెప్పి అలా ఆ పిల్లవాడికి అలా నిప్పుని చూపించే ప్రయత్నం చేస్తూ అలా చేయగా అందరూ కంగారు పడుతూ ఆందోళనగా ఉంటారు. అతన్ని ఎలా అడ్డగించాలా అని అందరూ ఆందోళనగా అటు ఇటు చూస్తూ ఉండగా అదే సమయానికి అక్కడికి సాయి చేరుకొని, ఆగండి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పిల్లవాడికి హాని కలిగించవద్దు అని చెప్పి అలా 2 అడుగులు సాయి ముందుకు వేయగా వెంటనే, చూడు, నువ్వు ఇంకొక అడుగు ముందుకు వేసి నన్ను ఆపే ప్రయత్నం చేసినా కూడా నేను ప్రతీకారం తీర్చుకుంటాను. ఈ పిల్లవాడిని ఇక్కడికి ఇక్కడే ఇప్పుడే తగలపెట్టేస్తాను. నేను మాయ మాటలు చెప్తున్నానని మీరు అనుకోవచ్చు, కానీ నేను దేనికోసమైనా సరే తెగిస్తాను. ఒకరి మరణాన్నైనా నేను ప్రోత్సహిస్తాను. ఇక మీరు మాత్రం అడుగు ముందుకు వేయడానికి వీల్లేదు అని చెప్పి అలా బెదిరిస్తూ ఆ పిల్లవాడి చేతికి మంటని పెడతాడు. వెంటనే పిల్లవాడు మొదట చాలా పెద్దగా అరవడం మొదలు పెట్టగా ఇంతలో సాయి తీక్షణంగా అలా కొంత సమయం వరకు శూన్యంలోనికి చూసి తర్వాత పిల్లవాడి చేతి వైపు చూస్తాడు. వెంటనే అరుస్తున్న పిల్లవాడు ఒక్కసారిగా ఆపేసి, ఇదేమిటి, ఇది నిజమా లేక కల అని చెప్పి అలా తన చేతిని తడుముకొని చూస్తాడు. అతనికి ఎటువంటి హాని కలగదు. అతని చేతికి అలా నిప్పు దగ్గరగా ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి నొప్పి ఉండదు. ఇదెలా సంభవం అని అలా ఆలోచిస్తూ ఇది ఖచ్చితంగా సాయి యొక్క మహిమనే అయి ఉంటుంది అని, సాయి చాలా చాలా ధన్యవాదాలు అని అంటాడు. వెంటనే అలా ప్రసాద్ మరింత విపరీతంగా ఆ మంటని ఆ పిల్లవాడి చేతికి దగ్గరగా ఉంచుతాడు. అయినప్పటికీ కూడాను అతనికి ఏమీ కాదు. అక్కడ ఉన్న వారందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఇంతలో ప్రసాద్ ఆ పిల్లవాడిని అడ్డు పెట్టుకుని బయటికి వెళ్ళే ప్రయత్నం చేయాలి అని అటు ఇటు కదులుతూ ఉండగా ఒక్కసారిగా అతను కాలు జారి వెనక్కి పడిపోతాడు. అతని చేతిలో ఉన్న ఆ నిప్పు మంట అతనికే అలా తగులుతుంది. చెయ్యి మొత్తం విపరీతంగా కాలడం మొదలవుతుంది. ఇంతలో ఆ పిల్లవాడు సాయి దగ్గరికి పరిగెడుతూ వెళ్ళి వెంటనే గట్టిగా సాయిని పట్టుకుంటాడు. ఇంతలో ప్రసాద్కి చెయ్యి పూర్తిగా అలా కాలి అతను విపరీతమైన నొప్పితో అలా పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో ఒక పిల్లవాడు వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మండుతున్న కట్టని పక్కకు తీస్తాడు. ఇంతలో మరో ఇద్దరు పిల్లలు వెళ్ళి అతనికి సేవ చేయడం మొదలు పెడతారు. ఇంకొక పిల్లవాడు నీటిలో నుండి అలా తీసుకువచ్చి అతని యొక్క చేతిని ఆ యొక్క కుండలో పెట్టగా అతనికి అప్పటిదాకా ఉన్న నొప్పి కొద్ది కొద్దిగా మటుమాయమవడం మొదలవుతుంది. అలా పిల్లలందరూ కలిసి అతనికి కొంచెం సహాయం చేస్తారు. ఇంతలో లతిక, సాయి ఇప్పుడు మమ్మల్ని బాధ పెట్టినందుకు అతనికి శిక్ష పడింది. ఇప్పటికైనా కొంచెం అతనికి మనం సహాయం చేద్దామా? అతను చేసిన తప్పుకి భగవంతుడు శిక్ష విధించాడు అనగా వెంటనే సాయి, ఎవరు అయితే అహంకారంతో తప్పులు చేస్తారో వారికి తప్పకుండా భగవంతుడు శిక్ష విధించే తీరుతాడు. భగవంతుని చేతుల్లో నుంచి ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. అహంకారంతో మనం తప్పులు చేయకూడదు అని సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఒక పిల్లవాడు, సాయి మీరే చెప్తూ ఉంటారు కదా, ఆపద సమయంలో శత్రువుకైనా మనం సహాయం చేయాల్సి ఉంటుందని. ఇతను ఇప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నాడు. మనం ఇతనికి సహాయం చేసే ప్రయత్నం చేద్దాము. లేదంటే అతను బాగా బాధపడవలసిన పరిస్థితులు నెలకొంటాయి. అతని చేతికి తీవ్రమైన గాయం అయింది అనగా వెంటనే పిల్లలంతా కూడా హా సాయి సహాయం చేద్దాము అని అంటారు. ఇంతలో సాయి తన జోలీలో నుంచి అలా ఊది పొట్లాన్ని తీసి దాన్ని తర్వాత తీక్షణంగా శూన్యంలోనికి చూసి ఆ తర్వాత ఆ ఊదిని ఆ యొక్క కుండలోని నీటిలో వేస్తారు. అప్పటి వరకు బాగా నొప్పి పెడుతున్న కాలిన చెయ్యి విపరీతమైన నొప్పి నుండి తక్షణ ఉపశమనం లభించి అతను మామూలు స్థితికి చేరుకొని వెంటనే ఆ చేతిని బయటకు తీసి అలా చూసుకుంటాడు. నిజమా లేదా కల అని చెప్పి అతని చెయ్యి మరలా ఒకటికి రెండు సార్లు మరో చేత్తో ఒత్తుకొని చూసుకోగా అతనికి అప్పటిదాకా ఉన్న నొప్పి మొత్తం మటుమాయమవుతుంది. వెంటనే అతను ఇది భ్రమ కాదు నిజమే అని నిర్ధారించుకున్న తర్వాత వెంటనే ధన్యవాదాలు అని అంటారు. ఇంతలో సాయి, చూసారా ప్రసాద్జీ, మీరు పిల్లవాడికి ఆపదని కలిగించాలనుకున్నారు. అభం శుభం తెలియని ఈ చిన్న పిల్లవాడి మీద మీరు ఇప్పుడు బాధని వేయాలనుకున్నారు. కానీ ఆ పిల్లవాడే మిమ్మల్ని ఆపదలో నుండి బయటపడవేశారు. అది పిల్లల యొక్క సున్నిత మనస్తత్వం. పిల్లలకి మనం మంచి మాత్రమే నేర్పించాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు అతనికి ఆపద కలిగించాలనుకున్నప్పటికీ కూడాను అతను మిమ్మల్ని రక్షించగలిగాడు అంటే అతను ఎంత మంచివాడో అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. పిల్లలు దేవునితో సమానమనే విషయాన్ని తెలుసుకోండి. మీరు బాధపడుతుంటే వారు చూడలేక మీ నొప్పిని మటుమాయం చేయమని అడిగారు. ఇది వారి యొక్క గొప్పతనం. వీలైతే సహాయం చేయండి, లేదంటే మౌనంగా ఉండండి. అంతేకాని ఇతరులని ఎట్టి పరిస్థితిలోనూ బాధ పెట్టవద్దు అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ, మీరు ఇప్పటివరకు ఏవైతే తప్పిదాలు చేశారో అవి భవిష్యత్తులో చేయకుండా ఎవరికి ఎటువంటి హాని కలిగించకుండా ఉంటే మీకు అంతా మేలు జరుగుతుంది. ఇటువంటి సున్నిత మనస్తత్వం కలిగిన పిల్లలకి వీలైతే సహాయం చేయండి, లేదంటే మౌనంగా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే అలా అతనికి ఒక్కసారిగా తను చేసిన తప్పులన్నీ కళ్ళ ముందు మెదలడం మొదలవుతాయి. ఇంతలో సాయి, ఆపదలో ఉన్నప్పుడు శత్రువుకైనా సహాయం చేయాలి కదా సాయి అని వీరు నన్ను అడిగారు. అది పిల్లల యొక్క గొప్పతనం. మరి అటువంటి పిల్లల్ని మీరు ఎంతగా బాధ పెట్టారు ఒకసారి గుర్తు చేసుకోండి. మీ ఫ్యాక్టరీలోనికి వాళ్ళని ఏ విధంగా బలవంతంగా తీసుకువచ్చే ప్రయత్నం చేశారు అని అడగ్గా వెంటనే అతనికి అన్నీ గుర్తు వస్తాయి. ఇంతలో సాయి, డబ్బు ఉందన్న అహంకారంతో మనం అన్నిటినీ మన చేతి గుప్పెట్లో పెట్టుకోవాలనుకోవడం చాలా పెద్ద తప్పు. కాబట్టి మీరు ఇప్పటికైనా తెలుసుకోండి అని సాయి నెమ్మదిగా అతనికి చెబుతారు. వెంటనే అతను, సాయి, మీరు చెప్పింది అక్షరాల సత్యం. నేను తెలిసి తెలియక తప్పిదాలు చేశాను. కానీ ఈ పిల్లలు నా గురించి ఆలోచించి నాకు సహాయం చేయాలనుకున్నారు. వీళ్ళది ఎంత మంచి మనసో నాకు తెలిసి వచ్చింది. నేను కళ్ళు మూసుకుపోయి ఈ విధమైన తప్పిదాలు చేశాను. జీవితంలో మరోసారి ఇటువంటి తప్పిదాలు చేయకూడదని నేను ఈరోజు ఈ క్షణమే నిర్ణయం తీసుకున్నాను. నేను చేసిన చెడ్డ పనులకి, తప్పిదాలకి నాకు ఇప్పుడు జీవితంలో గుణపాఠంలాగా ఈ చేతి మీద మచ్చ ఉండిపోతుంది. బతికి ఉన్నంత వరకు ఈ తప్పు నాకు కనిపిస్తూనే ఉంటుంది. మరోసారి ఎటువంటి తప్పు చేయకుండా ఆ భగవంతుడు తగిన విధంగా నాకు శిక్ష విధించాడు అని అలా బాధపడిపోతూ, సాయి, నేను వీరి విషయంలో చేసిన తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, నేను కూడా ఇప్పటి నుంచి మీ భక్తునిగా మారిపోవాలనుకుంటున్నాను. మంచి వ్యక్తిగా మారిపోయి భగవంతునికి దగ్గర అవ్వాలనుకుంటున్నాను. నిజంగానే ఇప్పటి నుంచి చేతనైతే మంచిగా సహాయం చేయాలనుకుంటున్నాను. నేను ఈ పిల్లల విషయంలో చాలా పెద్ద తప్పులు చేశాను. ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లోనూ చేయబోను. ఇకపోతే నేను వీరి విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, వీరి చదువుకి కావాల్సిన అన్ని ఖర్చులు నేనే భరించాలనుకుంటున్నాను. వీళ్ళు ఎంతవరకు చదువుకోవాలనుకుంటే అంతవరకు నేనే నా సొంత డబ్బుతో చదివిస్తాను. వాళ్ళకి పై చదువులకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా నేనే ఏర్పాటు చేస్తాను. ప్రతి ఒక్క అనా పైసా నా చేతుల్లో నుంచే ఖర్చు పెడతాను. వీళ్ళ అందరికీ మంచి ఉజ్వల భవిష్యత్తుని అందించాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు బాధపడుతున్న సమయంలో వీళ్ళు నన్ను కాపాడారు. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇదంతా చేస్తున్నందుకు వీళ్ళ దగ్గర నుంచి నేను కోరుకుంటున్నది కేవలం ఒకే ఒకటి, వీళ్ళు కష్టపడి చదివి గొప్పగా ఎదిగి ఉన్నతంగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలి ఎవరికి వాళ్ళు అనగా వెంటనే వారంతా చాలా సంతోషిస్తారు, తల్లిదండ్రులతో సహా. వెంటనే ప్రసాద్ తల్లిదండ్రుల్ని కూడా క్షమించమని అడుగుతాడు. ఇంతలో అలా పిల్లలందరూ అతనికి దగ్గరైపోగా సాయి అలా తీక్షణంగా అతని చేయి వైపు చూస్తూ ఉండడంతో అతని చేతికి ఉన్న మచ్చ కూడా కాలింది పూర్తిగా మటుమాయమైపోతుంది. ఒక పిల్లవాడు గ్రహించి, కాకా ఇప్పటి వరకు ఉన్న మీ చేతి మచ్చ పూర్తిగా మటుమాయమైపోయింది అనగా వెంటనే అతను అలా చూసుకుంటాడు. అది నిజంగా సాయి మహిమనే అని తెలుసుకొని, చాలా చాలా ధన్యవాదాలు సాయి, మీరు నిజంగా మహిమ కలిగిన వారు అని నేను విన్నాను, కానీ అది స్వయంగా ఇప్పుడు మాత్రమే నేను చూడగలిగాను అని అంటారు. ఇంతలో సాయి, చూడండి, గాయాలు తగ్గిపోయినంత సులభంగా మనసుకి తగిలిన బాధ దూరం అవ్వదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి మనసు నొచ్చుకునేలాగా మీరు ప్రవర్తించవద్దు అని అంటారు. ఇంతలో గోవిందరావు గారు, సహజంగా ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో తప్పిదాలు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల్ని ఎవరైతే తెలుసుకొని ప్రాయశ్చిత్తం పొందుతారో వారికి మేలు జరిగి తీరుతుంది. ఇప్పుడు ప్రసాద్ కూడా తన తప్పు తాను తెలుసుకొని పిల్లలకి మంచి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వడానికి ఒక అడుగు ముందుకు వేశాడు. కాబట్టి నేను కూడా అతన్ని క్షమించి వదిలేసి అతని యొక్క ఇప్పటి వరకు ఉన్న ఫ్యాక్టరీ లైసెన్సులు అన్నిటినీ యథావిధిగా ఉంచాలి అని నిర్ణయం తీసుకున్నాను. కాకపోతే జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలకి హాని కలిగేలాగా ప్రవర్తించకూడదు అనేదే నా యొక్క షరతు అని అంటారు. వెంటనే ప్రసాద్ చాలా సంతోషంగా, చాలా చాలా ధన్యవాదాలు, గోవిందరావుజీ, మీరు ఇటువంటి విధంగా మరలా నా మీద నమ్మకం ఉంచి నా యొక్క లైసెన్సులని ఇలా యథావిధిగా ఉంచుతా అన్నందుకు నేను నిజంగా మీకు రుణపడి ఉంటాను, అలాగే మాటని నిలబెట్టుకుంటాను అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ కలగజేసుకొని, ఏమిటి గోవిందరావు గార్జీ, మీరు ఇటువంటి వారిని మరలా నమ్మే ప్రయత్నం చేయాలనుకుంటున్నారా? అసలు ఇటువంటి మూర్ఖులని మీరు ఎలా ప్రోత్సహించాలనుకుంటున్నారు? మీరు వీరిని ఇలా క్షమించి వదిలేస్తే మరోసారి తప్పు చేస్తే అప్పుడు దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇటువంటి వారిని ఇలా వదిలేయడం అంత మంచిది కాదు. పిల్లల భవిష్యత్తుని ఇలా అంధకారంలోనికి తోస్తున్న వ్యక్తిని మీరు క్షమించకూడదు అని అంటారు. వెంటనే గోవిందరావు గారు, నిజానికి నేను అదే అభిప్రాయంతో ఇతని యొక్క అన్ని ఫ్యాక్టరీల లైసెన్సులు బంద్ చేయాలనుకున్నాను. కానీ ఇప్పుడు అతను సాక్షాత్తు సాయి భగవంతునిగా అతను పూర్తిగా నమ్మి సాయి భక్తుడిగా మారిపోయాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అతను తప్పు చేయడు అనే నమ్మకం నాకు కలిగింది. అతని యొక్క కళ్ళలోనికి చూస్తుంటే అతను మారిన మనసు కనిపిస్తుంది. కాబట్టి నేను ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాను అనగా, ఇంతలో సాయి, ప్రసాద్జీ, ఒకటి మాత్రం నిజం, మీకు ఇప్పుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలి. మరోసారి జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పులు చేయకూడదు. అలాగే కేవలం ఇది ప్రసాద్ తప్పిదం మాత్రమే కాదు, తల్లిదండ్రుల తప్పిదం కూడాను. పిల్లలకి ఇటువంటి అవకాశం ఇస్తానని ఒకరు వచ్చినప్పుడు అలా అంత సులభంగా నమ్మడం ఎంతవరకు సమంజసం? పిల్లల భవిష్యత్తు గురించి ఒకసారి ఆలోచించాలి కదా. ఈ వయసులో పిల్లలు పని చేస్తానికి వెళ్తాము అని వారు తెలిసి తెలియక అనవచ్చు. కానీ తల్లిదండ్రులుగా మీరు అది ఎంతవరకు శ్రేయస్కరం? అసలు పిల్లలు పని చేయగలుగుతారా? చేసిన తర్వాత యథావిధిగా పాఠశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారా? దీని యొక్క ప్రభావం వారి మీద ఎలా ఉంటుంది, ఏమిటి అని మీరు ఒకటికి రెండు సార్లైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలా కాకుండా ఒకరు వచ్చేసి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు అందజేస్తాము అని చెప్పి అలా పని ఇస్తాం అనగానే మీరు కూడా ఇలా పిల్లల్ని పంపివేయడం చాలా పెద్ద తప్పు. ఇకపోతే పిల్లలు పని లభిస్తే చదువుకి ఎలాగో ఇక వెళ్ళాల్సిన అవసరం ఉండదు, కష్టపడాల్సిన విధంగా మనం చదవాల్సిన అవసరం లేదని చదువుని తప్పించుకోవడం కోసం ఈ పనికి రావాలని వాళ్ళు అభిప్రాయపడ్డారు. కానీ ఎప్పుడైతే జీవితంలో మనం చక్కగా చదువుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తామో అప్పుడే మనకి మేలు జరుగుతుంది అనేది పిల్లలు తెలుసుకోలేకపోయారు. పిల్లలకి మార్గనిర్దేశం చేయాల్సింది తల్లిదండ్రులే. అటువంటి తల్లిదండ్రులే ఇటువంటి తప్పులు చేస్తే మరి పిల్లల జీవితాలు ఏమవుతాయి? ఈ వయసులో వారు చక్కగా చదువుకోవాలి, అలాగే వాళ్ళు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. వారిని ప్రోత్సహించి మీరు చదివించాలి, అంతేకాని పిల్లల్ని ఈ విధంగా బానిసల్ని చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. చిన్నపిల్లలకి మనం స్వేచ్ఛని ఇవ్వాలి, వాళ్ళని మనం చక్కగా చూసుకునే ప్రయత్నం చేయాలి అని సాయి అలా మాట్లాడతారు. వెంటనే పిల్లలు తల్లిదండ్రులు అందరూ సాయి దయచేసి క్షమించండి అని చెప్పి అలా క్షమాపణ అడుగుతారు. వెంటనే వారు మేము చదువు మీద చక్కగా శ్రద్ధ ఉంచుతాము సాయి అని అంటారు. తల్లిదండ్రులు కూడా సాయి మేము చేస్తున్న ఈ తప్పిదం గురించి మీరు మాకు ముందుగానే హెచ్చరికని తెలియపరిచారు, కానీ మేము తెలుసుకోలేకపోయాను, క్షమాపణ అని అందరూ కలిసి క్షమాపణ అడుగుతారు. ప్రసాద్ కూడా క్షమాపణ అడుగుతారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.